మిత్రులారా, ఆవిర్భావం నుండే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక సమున్నతమైన లక్ష్యంతో ముందుకు సాగింది. ఆ లక్ష్యం దేశ నిర్మాణమే. ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి సంఘం ఎంచుకున్న మార్గం వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం. ఈ మార్గంలో నిరంతరంగా నడవటానికి ఎంచుకున్న పద్ధతి ప్రతిరోజు క్రమం తప్పకుండా జరిగే శాఖ. మిత్రులారా, పరమపూజ్య డాక్టర్ హెడ్గేవార్ గారికి తెలుసు, మన దేశం బలపడేది ప్రతి పౌరుడి మనసులో దేశం పట్ల బాధ్యతాభావం మేల్కొన్నప్పుడేనని. మన దేశం ఎత్తుకు ఎదిగేది భారతదేశంలోని ప్రతి పౌరుడు దేశం కోసం జీవించడం నేర్చుకున్నప్పుడు మాత్రమేనని. అందుకే ఆయన వ్యక్తి నిర్మాణంలో నిరంతరం లీనమై ఉండేవారు. ఆయన పద్ధతి కూడా భిన్నంగానే ఉండేది. పరమపూజ్య డాక్టర్ హెడ్గేవార్ గారు తరచూ చెప్పేవారు, ఉన్నట్టుగా స్వీకరించాలి, కావలసినట్టుగా తీర్చిదిద్దుకోవాలని. డాక్టర్ సాహెబ్ వ్యక్తులను సేకరించే విధానాన్ని కొంత అర్థం చేసుకోవాలంటే మనం కుమ్మరిని గుర్తు చేసుకోవాలి. కుమ్మరి ఇటుక తయారు చేసే విధానాన్ని నేలలోని మట్టితోనే మొదలుపెట్టినట్టుగా కుమ్మరి మట్టిని తెచ్చి శ్రమించి దానికో ఆకారం ఇచ్చి దాన్ని కాలుస్తాడు. తాను తపిస్తాడు, మట్టిని తపన పెడతాడు. తరువాత ఆ ఇటుకల్ని కలిపి ఒక గొప్ప భవనాన్ని కడతాడు. అలాగే డాక్టర్ సాహెబ్ కూడా సాధారణ వ్యక్తుల్ని ఎంచుకునేవారు. తరువాత వాళ్ళకి బోధించేవారు, దూరదృష్టి కల్పించేవారు, వాళ్ళని తీర్చిదిద్దేవారు. ఈ విధంగా ఆయన దేశానికి అంకితమయ్యే స్వయం సేవకులని తయారు చేసేవారు. అందుకనే సంఘం గురించి చెప్పుకుంటారు, ఇందులో సాధారణ వ్యక్తులు కలిసి అసాధారణమైన అద్భుతమైన కార్యాలు చేస్తారని. మిత్రులారా, వ్యక్తి నిర్మాణం అనే ఈ అందమైన ప్రక్రియను మనం ఈ రోజుకి కూడా సంఘం శాఖల్లో చూస్తూనే ఉన్నాం. సంఘం శాఖ మైదానం ఒక ప్రేరణా స్థలం. అక్కడి నుండే స్వయం సేవకుడికి నేను నుండి మనం అనే యాత్ర మొదలవుతుంది.
సంఘం శాఖలు వ్యక్తి నిర్మాణ యజ్ఞ వేదికలు. ఈ శాఖల్లో వ్యక్తిగత, శారీరక, మానసిక, సామాజిక అభివృద్ధి జరుగుతుంది. స్వయం సేవకుల మనసులో దేశ సేవాభావం, ధైర్యం ప్రతిరోజు పెరుగుతూనే ఉంటాయి. వారికి త్యాగం, సమర్పణ సహజమైపోతాయి. ప్రశంసల కోసం పోటీపడే భావం తగ్గిపోతుంది. వారికి సామూహిక నిర్ణయం తీసుకోవడం, సామూహిక కృషి చేయడం అనే సంస్కారం లభిస్తుంది. మిత్రులారా, దేశ నిర్మాణం అనే గొప్ప లక్ష్యానికి స్పష్టమైన మార్గం వ్యక్తి నిర్మాణం మరియు శాఖ వంటి సరళమైన, సజీవమైన కార్యవిధానమే. ఇవే సంఘం శతాబ్దాల యాత్రకు ఆధారమయ్యాయి. ఈ మూల స్తంభాల ఆధారంగానే సంఘం లక్షలాది మంది స్వయం సేవకులను తయారు చేసింది. వాళ్ళు వివిధ రంగాల్లో ఈ దేశానికి సమస్తాన్ని ధారపోస్తూ ఉన్నారు. దేశాన్ని ముందుకు నడిపేందుకు నిరంతర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సమర్పణ, సేవ, జాతి ఉద్ధరణ అనే సాధనాల ద్వారా.